Hi friends, good evening. అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఈరోజు Beauty vlog అనుకోవచ్చండి. ఈరోజంతా బ్యూటీకి సంబంధించిన వ్లాగే చేస్తున్నాను అనమాట. నేనైతే ముందుగా జడేసుకుంటున్నానండి. జడేసుకునే ముందు ముందు తలంతా తీసుకొని దువ్వెనతో ఒక దగ్గరకు చేర్చుకొని ఒక చిన్న క్లిప్ పెట్టేసుకున్నానండి. ఇలాగ వదిలేసుకోవాలన్నా వదిలేసుకోవచ్చండి, లేదు చిరాగ్గా ఉందంటే అల్లేసుకోవచ్చు అనమాట. ఈరోజు సాటర్డే కదండి, కొంచెం తల అది బాగుంటుంది కదా. తర్వాత పువ్వులు కూడా ఉన్నాయండి, పెట్టుకుందామని నీట్గా జడ వేసుకుంటున్నాను అనమాట. నూనె రాస్తే అంత ఇంట్రెస్ట్ ఉండదండి జడ వేసుకోవడానికి. ఇదిగోండి జడ అయితే వేసుకున్నాను. మనకు సగం వరకు అల్లేసుకొని మనకు నచ్చిన రబ్బర్ బ్యాండ్ అయితే పెట్టుకుంటే జడ వేసుకోవడం అండి, జడ అయిపోద్ది. ఇదిగోండి గులాబీ పువ్వు ఇలా సైడ్కి పెట్టుకుందామని చూసానండి. ఇంకెలాగ ఇంటి దగ్గర కదా ఉంటాం ఎందుకులే అలాగనేసి మళ్ళీ సెంటర్కే పెట్టేసుకున్నాను, జడ మీదే పెట్టేసుకున్నానండి. ఎప్పుడైనా గులాబీ పువ్వు పెట్టుకునేటప్పుడు దాని మోటుకంతా కిందకి వెళ్ళిపోయేలా తలలోకి పెట్టేసుకొని తర్వాత చిన్న టిక్ టాక్ క్లిప్ పెట్టేసుకుంటే సరిపోద్దండి. లేకపోతే పైకి తన్నినట్టుగా ఉంటుందండి, ఆ మోటుకు ఎక్కువగా ఉంచేస్తాను. ఈరోజు శనివారం కదండి, ఆషాఢం నెల కదా, అందు గురించి గోరింటాకు పెట్టుకుందాం అనుకుంటున్నాను అండి. అందు గురించి గోరింటాకు అయితే కోస్తున్నాను అనమాట. గోరింటాకు ఎలా పుట్టిందనేది, దేనికి సంబంధించింది అనేది ఈరోజు అయితే నేను మీకు చిన్న కథలా చెప్తానండి. నాకు తెలిసిన కథ అయితే చెప్తున్నానండి ఈరోజు. గోరింటాకు అంటే గౌరీ అండ్ టాక్ అండి. ఒకరోజు గౌరీ తల్లి అన్న పార్వతి తల్లి అన్న ఒకటేనండి. గౌరీ తల్లి వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటుందంటండి. అలా ఆడుకునే టైంలోనే మెచ్యూర్ అవుతుందంట.
ఆ రక్తపు బొట్టు నుంచి చిన్న మొక్క వస్తుందంటండి.
వాళ్ళ ఫ్రెండ్స్ చూసి వాళ్ళ నాన్నగారి దగ్గరికి, గౌరీ తల్లి నాన్నగారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ నాన్నని అమ్మని తీసుకొచ్చే లోపు ఇది పెద్ద మొక్క అవుతుందంట. గౌరీ తల్లి ఏమో ఆ ఆకుని ఇలాగ తెంచి ఇలాగా నలుపుతుందంటండి. ఈలోపు ఎర్రగా పండేస్తుందంట. అమ్మో నా కూతురు చేతులు ఏంటి ఇలా కందిపోయాయి అనేసి అనుకుంటారంట. అప్పుడు గౌరీ తల్లి అంటదంట, నాన్నగారు నాకు చెయ్యేమీ నవ్వలేదండి, నొప్పి ఏమీ లేదు, బాగానే ఉంది అలాగనేసి అని చెప్పిందంట. అప్పుడు గౌరీ తల్లి వాళ్ళ నాన్నగారు అంటారంటండి, అయితే ఇది సుమంగళీలు పెట్టుకోవడానికి అయితే ఇంకా ఇది స్త్రీల చేతులకి అలంకరించే చెట్టు అని భావించి ఇది స్త్రీలందరూ పెట్టుకోవచ్చు అలాగనేసి అంటారంటండి. ఏదైనా మనం సౌకర్యానికి ముందు వివాహానికి కానీ మనం ఏదైనా పండగ కానీ దేనికైనా మనం ఇష్టంగా చేతికి గోరింటాకు పెట్టుకుంటాం కదండి. ఆ రోజు ఆయన చెప్పడం వల్ల మనం ఇలా పెట్టుకుంటున్నామండి. అదనమాట నాకు తెలిసిన కథ అయితే చెప్పేశానండి గోరింటాకు సంబంధించింది. ఈరోజు శనివారం కదండి, ఇక్కడ సంతకెళ్ళి వచ్చాము, కూరగాయలు అయితే తెచ్చేసామండి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి కొన్ని డబ్బాల్లోని ఇలా కూరగాయలన్నీ పెట్టుకుంటున్నాను అనమాట. ముందుగా డబ్బాల్లో పేపర్లు వేసుకున్నాం అనుకోండి, ఏదైనా తేమ ఉంటే అది పేపర్స్ అబ్జర్వ్ చేసుకొని పాడవకుండా ఉంచుతాయి అన్నమాట. అందు గురించి పేపర్స్ పైన కింద వేసుకొని ఇలా మూత పెట్టుకొని స్టోర్ చేసుకుంటున్నానండి. కరివేపాకుకి కొత్తిమీరకి బాగా యూజ్ అవుతుందండి, పచ్చిమిర్చికిను. అవి ఎక్కువ రోజులు ఉండాలి కదా మనకి, వారం ఉండాలి కదా, అందు గురించి వాటికి అయితే ఇలా పేపర్స్ వేసుకున్నాను. తర్వాత వంకాయలు దొండకాయలు అన్నీ కలిపి ఒక్కొక్క డబ్బాల్లో పెట్టేసుకున్నానండి. ఈరోజు వ్లాగు ఎలాగున్నదనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రిడ్జ్లో అన్నీ పెట్టేసుకుంటున్నానండి, అన్నీ సర్దేసుకుంటున్నాను. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేసారండి, స్నానాలు అవి చేసేసారు. ఇంక ఈ కూరగాయలన్నీ మాకు వారం వచ్చేస్తాయండి. మళ్ళీ సండే మాత్రం ఏదైనా నాన్ వెజ్ తెచ్చుకుంటామండి, చికెన్ తెస్తాము. మిగతా రోజులన్నీ ఇలాగ వెజిటేబులే తింటామండి. మా పిల్లలకు కూడా ఎక్కువ వెజిటేబులే అలవాటు చేసాము. ఇంకా ఆ రోజు పచ్చి బఠానీ కూడా తీసుకొచ్చామండి, చూపించలేదు కదా ఇందాక. చూసారు కదండి, ఇలాగ సర్దేసుకున్నాను కూరగాయలన్నీ నేను. ఇంక ఇప్పుడైతే సామాన్లు తోమేసుకుంటున్నానండి. ఈరోజు గోరింటాకు ఒకటి రుబ్బుకోవాలి ఇంకాను. తొందరగా భోజనాలు అవి చేసి స్నానం చేసి గోరింటాకు పెట్టుకుందాం అనేసి తొందరగా పని అంతా తొందరగా చేసుకుంటున్నానండి. ఇలాగ బయటికి చూస్తూ సామాన్లన్నీ తోమేసుకుంటానండి, నాకు బోర్ కొట్టదు. ఎందుకంటే బయటని వెహికల్స్ అవి వెళ్తూ ఉంటాయి, వాటిని చూస్తూ సామాన్లన్నీ తోమేసుకుంటానన్నమాట. ఇదిగోండి సామాన్లు అవి తోమేసుకున్నాను. ఇంకా భోజనాలు చేసి ఇంకొన్ని సామాన్లు ఉంటాయండి, అవి కూడా తోమేసుకొని ఇంకా గోరింటాకు అయితే రుబ్బేసుకున్నానండి.
మొత్తం అంతా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈరోజు కొంచెం వాటర్ ఎక్కువ వేయండి, మీరు కొంచెం వాటర్ తగ్గించుకోండి. గోరింటాకులో ఏమీ వేయవసరం లేదండి. గోరింటాకు అలానే రుబ్బేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకున్నాం అనుకోండి, ఎర్రగా పండుతుంది. మీకు చూపిస్తాను చూడండి, నేను గోరింటాకు పెట్టుకున్నాక తీసేసాక కూడా చూపిస్తాను చూడండి. నిమ్మకాయ వేసుకుంటే చాలా ఎర్రగా పండుతుందండి. చింతపండు వేసుకున్నా బాగానే పండుతుంది, కానీ కొంచెం నలుపు వస్తుంది అన్నమాట. ఇంక ఇప్పుడు కిచెన్ ప్లాట్ఫామ్ అది కూడా క్లీన్గా చేసుకున్నాం అనుకోండి, ఉదయం మనం నిద్ర లేచిన వెంటనే ఇంకా క్యారేజీలు అవి చేసుకోవడానికి, క్యారేజీలు అవి వండుకోవడానికి బాగుంటుందండి. అందు గురించి ఇంకా కిచెన్ ప్లాట్ఫామ్ అది కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇందాక కొంతసేపు సెగేసానండి, అందు గురించి పువ్వు పైకెట్టేసాను అనమాట. నలుగుపోద్దేమో అనేసి తీసి పైకెట్టేసాను. పెరుగు కూడా కొంచెం తోడేసుకున్నానండి. చూసారు కదా, ప్లాట్ఫామ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా బయటను కూర్చొని అయితే గోరింటాకు పెట్టేసుకున్నామండి. మా అమ్మాయికి చుక్కలు పెడతానమ్మా మళ్ళీ మధ్యలోని అంటే, లేదమ్మా నాకు చందారు మామను ఇలాగ వేణులకి పెట్టు చాలు అన్నది. ఇంకా అందు గురించి తనకు అలాగే పెట్టానండి. ఇంకా మా ఆయన గారికి కూడా పెట్టేశాను, ఆయన డ్యూటీ నుంచి వచ్చారు, ఆయనకి కూడా పెట్టేశానండి. చూసారు కదండి, చాలా ఎర్రగా పండింది కదా. సైన్స్ పరంగా చూసుకున్నా ఆషాఢం నెలలో గోరింటాకు పెట్టుకోవడం చాలా మంచిదంటండి. ఇంతకు ముందు వరకు ఎండలు కాస్తూ ఉంటాయి కదా, బాడీలో హీట్ ఎక్కువగా ఉంటుంది కదండి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల బాడీలో హీట్ అంతా బయటకు వచ్చేస్తుందంటండి. ఈ ఆషాఢం నెలలో ఎంతమంది గోరింటాకు పెట్టుకున్నారనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.